Hi hello నమస్తే, welcome to our channel. Ravi Teja గారు అండ్ భాను భోగవరపు గారి డైరెక్షన్ లో రాబోతున్న సినిమా mass jathara. ప్రెసెంట్ ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ సినిమాకి సితారా ఎంటర్టైన్మెంట్స్ అండ్ అంతేకాకుండా ఫార్చ్యూన్ ఫోర్ movies రెండు కలిసి నాగవంశీ గారు అండ్ సాయి సౌజన్య గారు కలిసి ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. అయితే ఈ సినిమా మే నెలలోనే రిలీజ్ అవ్వాలి, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఈ సినిమా పోస్ట్ పోన్ అయింది. ఆ తర్వాత ఈ సినిమాని ఆగస్టు ట్వంటీ సెవెంత్ న రిలీజ్ చేస్తున్నామని అఫీషియల్ గా అనౌన్స్ అయితే చేశారు. అయితే ఇప్పుడు నిజంగానే ఈ సినిమా ఆగస్టు ట్వంటీ సెవెంత్ న రిలీజ్ అవుతుందా లేదా అనే డౌట్ అయితే వస్తుంది. ఎందుకు అంటే vijay devarakonda గారి kingdom సినిమా కూడా సేమ్ బ్యానర్ లో అయితే రాబోతుంది. ఈ సినిమా కూడా ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సి ఉంది. ఆ తర్వాత ఈ సినిమాని జూలై ఫోర్త్ న రిలీజ్ అనుకున్నారు, అది కూడా పోస్ట్ పోన్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ సినిమాని జూలై ట్వంటీ ఫిఫ్త్ గానీ లేకపోతే ఆగస్ట్ ఫస్ట్ గానీ రిలీజ్ చేయాలి అని ప్లాన్ అయితే చేస్తున్నారంట. ఒకవేళ ఆగస్టు ఫస్ట్ లోపు రిలీజ్ అయిపోతే ఓకే, లేకపోతే ఇంకా లేట్ అయితే mass jathara సినిమా ఈ సినిమా రెండు క్లాష్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలానే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒకే బ్యానర్ లో రెండు సినిమాలు ఒకే టైంలో రిలీజ్ అయితే ఈ రెండు సినిమాలకి కూడా బిజినెస్ పరంగా కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకనే ravi teja గారితో రీసెంట్ గా నాగవంశీ గారు మాట్లాడారంట. mass jathara సినిమాని ఇంకొన్ని రోజులు పోస్ట్ పోన్ చేద్దామని అడిగారంట. దానికి ravi teja గారు నో చెప్పేశారంట. ఇప్పుడు అనుకున్న డేట్ కే ఖచ్చితంగా రిలీజ్ చేయాలి అని చెప్పేశారంట. దీన్ని బట్టి చూస్తే kingdom cinema July twenty fifth వచ్చే ఛాన్సెస్ అయితే చాలానే ఉన్నాయి. మరి అసలు kingdom సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అలాగే mass jathara సినిమా కూడా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేకపోతే ఖచ్చితంగా ఆగస్టు ట్వంటీ సెవెంత్ కే రిలీజ్ అవుతుందా అనేది చూడాలి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.